హాయ్ అండి.
హాయ్.
ఇప్పుడు 30+ దాటిన తర్వాత పెళ్ళిళ్ళు అవ్వట్లేదని ఫీల్ అవుతున్నారు కదా!
అవుతలేదు కాదు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఆడపిల్లలని ఏ తల్లిదండ్రులు ఇవ్వట్లేదు. వాళ్ళకి 40 ఏళ్ళు వచ్చినా ఇంట్లో కూర్చోబెట్టుకుంటున్నారు. ఇక్కడ ఏంటమ్మా, ఇక్కడ వ్యత్యాసం ఎక్కడ వచ్చిందమ్మా, ఇక్కడ పొరపాట్లు ఎక్కడ జరుగుతున్నాయమ్మా అంటే ఆడపిల్లలకి చదువులు వస్తున్నాయి, చదువులు వచ్చి జీవితాలు ఆగం చేస్తున్నాయి. చదువుకొని రాజ్యాలను ఎలాంటరా అంటే వీళ్ళు చేతులారా జీవితాలను ఆగం చేస్తున్నారు. అమ్మాయిలైనటువంటి తల్లిదండ్రులు, ఆడపిల్లలైనటువంటి వాళ్ళ తల్లిదండ్రులు పిల్లల జీవితాలను ఆగం చేస్తున్నారు. 30 ఏళ్ళు దాటితే పెళ్ళిళ్ళు చేసుకుంటే వేస్ట్ అమ్మా. పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ ఎందుకు పనికిరారమ్మా. ఫస్ట్ 20 ఏళ్ళు అమ్మాయికి వచ్చినాయా, లేదంటే 20-24 ఏళ్ళు అబ్బాయికి వచ్చినాయా, ఎమ్మటనే పెళ్లి చేసేయండి. ఆడు డిగ్రీ చదువుతాడో, బీటెక్ చేస్తాడో, ఎంబీఏ చేస్తాడో, పీజీ చేస్తాడో, ఎంసీఏ చేస్తాడో, ఏదైనా చేయనివ్వండి. ఉద్యోగాలంటూ, ఊర్లంటూ, ప్రాపర్టీస్ అంటూ, ఆస్తులంటూ, లక్షల్లో శాలరీలు అంటూ అబ్బాయిలకి అలా కావాలి ఇలా కావాలని మీరు ఆశలు పడొద్దు. ఆశలు పడి అమ్మాయిల తల్లిదండ్రులు అమ్మాయిల జీవితాలు ఆగం చేసుకుంటున్నారు. ప్రస్తుతానికి 30 ఏళ్ళు వస్తే పనికి రావట్లేదు. ఇంతకు ముందులో కాలం కాదు. ఇంతకు ముందులో ఏంటంటే ఒళ్ళు అలసిపోయేలాగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇంట్లో పని చేసేవాళ్ళు, రైతులు పొలానికి వెళ్ళేవాళ్ళు, ఆడవాళ్ళు కూడా బయటికి వెళ్ళి కష్టపడి వచ్చేవాళ్ళు. దీని మీద ఏంటంటే ఒళ్ళు అనేది ఒక ఎక్సర్సైజ్ అయ్యేది, బాడీ అనేది ఒక రన్నింగ్లో ఉండేది, ఏదైనా కానీ బాగుండేది బాడీలో. ఇప్పుడు ఎట్లా కాదు, చదువుకుంటున్నారు, లేజీతనానికి అలవాటు పడుతున్నారు, బద్ధకానికి అలవాటు పడుతున్నారు అమ్మాయిలు. మాకు అవి కావాలి ఇవి కావాలని అబ్బాయిలకి అబ్బాయిల పేరెంట్స్ల ప్రాణాలు తీస్తున్నారు. ఇటువంటి ఆశలకి ఆర్భాటాలకి పోయి అమ్మాయిల జీవితాలను మాత్రం అమ్మాయిల తల్లిదండ్రులే ఆగం చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే అబ్బాయిల తల్లిదండ్రులు కూడా కట్నాలంటూ, కానుకలంటూ, లక్షల్లో కట్నాలంటూ, తులాలలో బంగారాలంటూ ఎగబడొద్దు. అమ్మాయి పేదింటి అమ్మాయినైనా, అంతో ఎంతో చదువుకున్న అమ్మాయినైనా పెళ్లి చేసేసుకోండి. చేసేసుకుంటే మీ అబ్బాయి, మీ కోడలు, మీ ఇంట్లో మీ మనవరాళ్ళు మనవాళ్ళు హ్యాపీగా తిరుగుతూ ఉంటారు. అంతేగాని 30 ఏళ్ళు దాటినీగా చేద్దాంలే, ఇంకా సాఫ్ట్వేర్ వచ్చిందిలే, ఇంకా లక్షల్లో శాలరీ ఉన్నోడు వస్తాడులే, ఇంకా ప్రాపర్టీ ఉన్నది వచ్చిందిలే, ఇంకా లక్షల్లో కట్నాలు వస్తాయిలే అనే ఆశలతోటి ఆర్భాటాలతోటి అమ్మాయిలు అబ్బాయిల పేరెంట్స్ అస్సలు చూడొద్దు. ఇప్పుడు చూస్తే మీ పిల్లల జీవితాలు మీ చేతులారా మీరు ఆగం చేసుకున్నట్లే. అటు అమ్మాయిలైనా కానీ ఇటు అబ్బాయిలైనా కానీ ఎవరైనా కానీ ఆగం చేసుకున్నట్లే లెక్క వస్తుందన్నమాట. అట్టా చేసుకోకుండా
కానీ కానీ అబ్బాయిలు సెటిల్ అయిన తర్వాతనే పెళ్లి చేసుకోవాలి అనేది ఒకటి చెప్తున్నారు కదా మరి.
ఇంతకు ముందల కాలంలో అబ్బాయిలు సెటిల్ అయినాక పెళ్ళిళ్ళు చేసుకున్నారా? ఇంత ముందల కాలంలో అబ్బాయిలు ఒక ఇల్లు కొన్నాక పెళ్ళిళ్ళు చేసుకున్నారా? ఇంత ముందల కాలంలో అబ్బాయిలు ఒక ప్రాపర్టీ సంపాదించిన పెళ్ళిళ్ళు చేసుకున్నారా? లేదు కదా. ఇంత ముందల కాలంలో కూడా ఈ పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కాపురాలు చేశారు, పిల్లల్ని కన్నారు, ప్రాపర్టీ సంపాదించుకున్నారు, వెల్ సెటిల్డ్ అయిపోయారు. పెళ్లి తర్వాతనే లైఫ్ టర్న్ తిరిగిద్ది. ఎవరికైనా కానీ, అబ్బాయికైనా అమ్మాయికైనా కానీ పెళ్ళి మ్యారేజ్ ఆఫ్టరే లైఫ్ అనేది ఒక మలుపు తిరిగిద్ది. ఆ మలుపులోనే ఒడిదుడుకులు ఉంటాయి, కష్ట సుఖాలు ఉంటాయి, బాధక సాధకులు ఉంటాయి. జీవితం అంటే ఏంటి అనేది ఆ మలుపులోనే తెలిసిద్ది. అంతేగాని అదేమి లేకుండా సెటిల్ అవ్వాలి అంటే అబ్బాయి 40 ఏళ్ళు వచ్చేదాకా సెటిల్ అవ్వడు. అమ్మాయి నుంచి పెళ్లి చేయవా, అలాగే పెట్టేసుకుంటావా నీ కూతుర్ని నువ్వు?
అది కాదు కదా, అది కాదు కదా. ఇప్పుడు సమాజంలో ఉన్న రీతే కానీ తీరే కానీ అలా కాదు కదా, అది కాదు తీరు. దానికి లెక్క ఉంది. ఆ లెక్కలో వెళ్తే, ఆ దారిలో వెళ్తే అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ బాగుంటారు. మ్యారేజ్లు చేసుకుంటే లైఫ్లు కూడా బాగుంటాయి. ఇట్లా చేసుకోవాలి అంతేగాని ఈ లైఫ్లో సెటిల్డ్ అంటూ కూర్చుంటే ఏ అబ్బాయికి అమ్మాయినిచ్చి పెళ్లి చేయలేరు, ఏ అబ్బాయికి ఏ అమ్మాయికి అబ్బాయిని తీసుకొని పెళ్ళిళ్ళు చేసుకోలేరు అమ్మ నాన్నలు. ఇట్లా ఉన్నారు.
కానీ ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు నమ్మట్లేదు. అబ్బాయిలు అమ్మాయిలు నమ్మట్లేదు గదా! అమ్మాయి వేరే వాళ్ళతో తిరుగుతుంది. అలాంటి రూమర్స్ వల్ల గూడా పెళ్లి మీద చాలా మందికి ఇంట్రెస్ట్ లేక ఉన్నారు అనేసి అంటున్నారు మరి.
వేరే వాళ్ళతో తిరుగుతుంది అని ఎలా అనుకుంటారు? వేరే వాళ్ళతో తిరుగుతుంది అనుకోవద్దు. ఫ్రెండ్స్ ఉంటారు, ఉద్యోగాలు ఉంటాయి, కాలేజీలు ఉంటాయి. ఏదైనా పని మీద వెళ్తుంది, లేకపోతే ఎవరితోనైనా మాట్లాడిద్ది. మాట్లాడినంత మాత్రాన తిరిగినట్టేనా అది? అలా తిరుగుతుంది అనడం అమ్మాయిల మీద అటువంటి నిందలు కూడా వేయొద్దు. ఇప్పుడు ఇంతకు ముందులు కూడా ఉన్నాయి. అలాగే ఒక కూరగాయలు అమ్ముతుంది, ఆమె 10 మంది కూరగాయలు అమ్మిద్ది, 10 మందితో మాట్లాడిద్ది. ఆ మహిళ వాళ్ళతో వెళ్ళినట్టేనా? వాళ్ళతో తిరిగినట్టేనా? కాదు కదా. అలాగే ఈ అమ్మాయి చదువుకున్న అమ్మాయి కనుక 10 రకాలుగా 10 మాటలు మాట్లాడతారు, 10 చోట్లు తిరుగుతారు, 10 ప్రదేశాలలో ఉంటారు. అంత మాత్రమే అమ్మాయిల మీద అటువంటి నిందలు వేయడం కూడా కరెక్ట్ కాదు. కానీ ఏంటంటే అటువంటి మంచి అమ్మాయిలు కూడా ఉన్నారు, ఇటువంటి ఖతర్నాక్ అమ్మాయిలు కూడా ఉన్నారు. అమ్మాయిలు కూడా తక్కువ లేరు. అమ్మాయిల గురించి నేను చాలా వరకు నెగిటివ్గానే చెప్పాను, ఇప్పుడు కూడా అదే నెగిటివ్గానే చెబుతున్నాను అమ్మాయిల గురించే. అమ్మాయిలు అయితే మాత్రం మామూలుగా లేరయ్యా. అమ్మాయిలు అయితే మాత్రం ఎంతసేపు అబ్బాయిని ఒక బ్యాంక్ ఏటీఎంలా చూస్తున్నారు, అబ్బాయిని ఒక సిజర్ బ్యాంక్లా చూస్తున్నారు, అబ్బాయితో ఒక కమర్షియల్గా ట్రై చేస్తున్నారు, ఇలా ఉంటున్నారు. కానీ అబ్బాయిని ఇలా రియల్గా ప్రేమిద్దాం, రియల్గా లైఫ్లో పెళ్లి చేసుకుందాం, రియల్గా వీళ్ళతోటి లైఫ్ లీడ్ చేద్దాం అనే రీతుల్లో అయితే ఏ అమ్మాయిలు లేరు, ఏ అమ్మాయి పేరెంట్స్ కూడా లేరు. అలాగా వాళ్ళు ఈ ఊర్లోనే కావాలంట అమ్మాయి, వాళ్ళ ఇంటి పక్కనే కావాలంట ఉద్యోగం, మళ్ళీ గవర్నమెంట్ ఉద్యోగం కావాలంట. ఎట్లా వస్తారు వీళ్ళు ఇట్లాగా? అమ్మాయిని వేరే ఊరు ఇవ్వరా, వేరే రాష్ట్రం ఇవ్వరా, వేరే దేశం ఇవ్వరా? అక్కడ పెళ్ళిళ్ళు జరగవా? వాళ్ళు చేసే కాపురాలు కాదా? వాళ్ళు బతికే బతుకులు కాదా? అట్లా లేరు అమ్మాయిల పేరెంట్స్. ఇట్లా ఉన్నారు. ఇట్లా ఉండబట్టే ఏంటంటే ఇవాళ రోజున యువత వ్యవస్థ ఇట్లా తగలబడుతుంది. యువతను కన్నటువంటి తల్లిదండ్రుల వ్యవస్థ కూడా ఇంత దారుణంగా, ఇంత అన్యాయంగా తగలబడుతుంది అనమాట.
అంటే బయట దేశాలకి ఇస్తే వాళ్ళ పిల్లల్ని చంపేస్తున్నారు. మన దగ్గరైతే మన సేఫ్టీ ఉంటది గదా! అనేసి మన సర్కిల్‌లో కావాలనేసి కూడా అనుకుంటారు గదా!
దేశం దాకా ఎవడెళ్ళమన్నాడమ్మా నిన్ను? నువ్వు ఫ్లైట్ ఎక్కించి పంపిస్తున్నావు, లక్షల్లో కట్నాలు ఇస్తున్నావు, లక్షల్లో ఫంక్షన్ హాళ్ళు మాట్లాడుతున్నావు, భూములు ఇస్తున్నావు, బంగారాలు పెడుతున్నావు, అన్నీ ఇచ్చి దేశం దాటేస్తున్నావు. కానీ మన ఇండియన్ దేశంలో, మన ఇండియన్ కంట్రీలో, మన రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాలలో పిల్లల్ని ఇవ్వట్లా, వేరే ఊరికి ఇవ్వట్లా. హైదరాబాద్ అంటే పిల్లనివ్వరంట, మద్రాస్ అంటే పిల్లనివ్వరంట, బెంగళూరు అంటే పిల్లనివ్వరంట, బొంబాయి అంటే పిల్లనివ్వరంట, మహారాష్ట్ర అంటే పిల్లనివ్వరంట, గుంటూరు అంటే పిల్లనివ్వరంట, విజయవాడ అంటే పిల్లనివ్వరంట. వాళ్ళకి ఇళ్ళకి ఇళ్ళకి దగ్గరలోనే కావాలంట. ఇళ్ళకి ఇళ్ళకి దగ్గరలో పెట్టుకుని ఆడపిల్లల జీవితాలు ఆగం చేస్తారంట వీళ్ళు. ఇలా ఉన్నారన్నమాట. అబ్బాయి అయితే ఆ అబ్బాయి డిగ్రీ చదివాడా, సాఫ్ట్వేర్కి ఇద్దాం అనుకుంటున్నామండి, అబ్బాయి ఫోటో పంపిమని అడగట్లేదు ఇవాళ రేపు. అబ్బాయి బ్యాంక్ బ్యాలెన్స్ పంపిండి, శాలరీ పంపిండి అని అడుగుతున్నారు ఇవాళ రేపు. అబ్బాయి శాలరీకి అమ్మాయి కాపురం చేస్తుందా? అబ్బాయికి ప్రాపర్టీకి అమ్మాయి పిల్లల్ని కంటుందా? ఏం చేస్తున్నారు అమ్మాయిల తల్లిదండ్రులు? శాలరీ ఎందుకు అడుగుతారు? అబ్బాయి తల్లిదండ్రులను అడగండి, అబ్బాయి తల్లిదండ్రులు బ్యాక్గ్రౌండ్ చూడండి, తర్వాత అబ్బాయికి మంచి చెడు అడగండి, ఉద్యోగం అడగండి, చదువు అడగండి, అంతేగాని శాలరీతో పని ఏంటి? ఇక్కడ అంతా ఇది కమర్షియల్ అయినట్టే ఉంది కదా. దీన్ని కమర్షియల్ అనకపోతే ఏమంటారు? అబ్బాయిలతో ఇంత వ్యాపారం చేస్తున్నారు అమ్మాయిల తల్లిదండ్రులు, ఇది వ్యాపారం అనకపోతే ఏమంటారు? ఈ రకంగా ఉంటే ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో పెళ్ళిళ్ళు కావు కదా, ఏమీ కావు, ఎట్టా ఉండిపోవడమే జరిగిద్ది. అబ్బాయిలే కానీ అమ్మాయిలే కానీ ఎవరైనా కానీ ఇలాగే ఉండిపోతారు. వాళ్ళ జీవితాలు తల్లిదండ్రులు వాళ్ళ చేతులతోటి ఆగం చేసుకుంటున్నారు. ఇలా ఉన్నారనమాట వీళ్ళు. దయచేసి నేను యువతకే కానీ యువతను కన్నటువంటి తల్లిదండ్రులకే కానీ ఇస్తున్న మెసేజ్ ఏంటంటే, ఒక్కడు గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎవరైనా కానీ కట్నాలంటూ కానుకలంటూ బంగారాలంటూ లక్షల్లో కట్నాలంటూ అబ్బాయిల తల్లిదండ్రులు వెళ్ళొద్దు. ప్రాపర్టీస్ అంటూ లక్షల్లో శాలరీలు అంటూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలంటూ అమ్మాయిల తల్లిదండ్రులు కూడా వెళ్ళొద్దు. ఇది చూసుకొని 20 ఏళ్ళు అమ్మాయికి, 24 ఏళ్ళు అబ్బాయికి వచ్చినామంటేనే పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది.